అరే ఎరగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏరాలి ఇద్దరికైనా ఎప్పటికైనా.
అయ్యో జాబిల్లి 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 తల్లి బిడ్డనెత్తుకున్నా కొడుకులెత్తుకున్నా బిడ్డ మోగమో దూరమోతే ఎంత ముద్దు ఉన్నదా, అరడే పొడిసేటి పోతురా బిడ్డ మెలగటి తీయరా బిడ్డ కండ్లే గలవారే కండ్ల బలవారే గల ఏసీలోన బిడ్డ నువ్వైతూ గడ్డవా బిడ్డ ఇంత గద్ద బిడ్డ నువ్వు కలిగి పోతావా, నీటిలోన బిడ్డ నువ్వు తోట దూరమా అరే గడ్డ బిడ్డ నువ్వు మళ్ళీ పోతావా. ఆనాడు కొడుకును బిడ్డ ఎత్తుకొని సంబరపడంగా సంతోషపడంగా ఆనాడు రాజు వచ్చిండు. కొడుకును బిడ్డను ఎత్తుకొని సంబరపడ్డాడు. ఏ విధంగా ఇద్దరు కొడుకులు వచ్చిండు. బిడ్డ ముఖం కొడుకు ముఖం చూసి సంబరపడంగా సంతోషపడంగా ఊరాన ఊరు మంది వచ్చిండు. ఊరాన ఊరు మంది వచ్చి ఆ కొడుకును బిడ్డను చూసిపోతారు. ఇప్పటికప్పటికి మంచి మంచి అన్నారు, సిరి సిరి అన్నారు. మంచిలో గడ్డం అంటే ఊరాన ఊరు మంది వచ్చి చూసిపోతారు. మంచోళ్ళ కాడ పండుగైన ఊరాన ఊరు మంది వస్తారు. అదే తాగుబోతుల ప్రాణం తిరుగుబోతుల ప్రాణం పోతే వాడు మాగదచ్చిన ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు. ఆనాడు చూస్తే అందరూ వచ్చారు అని ఇద్దరు కోడళ్ళు రాబాయనే బిడ్డ ముఖం కొడుకు ముఖం చూడబాయన. ఆ ఇద్దరు కోడలు వచ్చి అత్తమ్మ దగ్గరికి వచ్చి మందలి మాట్లాడలేదు. అదే విధంగా కొడుకు ముఖం బిడ్డ ముఖం చూడలే. అప్పుడు అత్తమ్మ అనుకున్నది, వాళ్ళు కొనుకొచ్చిన కోడళ్ళు, వాళ్ళ లెక్కెంత వాళ్ళ పిస ఎంత అనుకున్నాను. అందుకే వాళ్ళు ఇప్పటికప్పుడు చూసిన ఏ మానవుడైనా ముందు మురిసినమ్మ పండుగ గుర్తు కానరాదన్నారు. ఏ తల్లికైనా ముందచ్చే గత్త కనబడు, వెనకచ్చే గత్తలు ఎవరికి కనబడబోమన్నారు. ఎవరితోడే అనుకోకూడదు. నాకేమరంది నాకేమరవు నా ఒంట్లో బలం ఉన్న ఇంట్లో రూపాయలు ఉన్నాను కూడా వద్దు. ఎందుకంటే మన సాధగాక మంచం కుక్కల పడితే కా ఒంట్లో బలం అక్కర కదా, ఇంట్లో రూపాయలు అక్కర కత్తయా. అదే మన మాట మర్యాద మంచిగుంటే ఫలాని పెద్ద మనిషి మంచంలో పడ్డాటని ఎంతటి పని ఉన్న పని పక్క పెట్టి మంచకాడికి వచ్చి మందలిచ్చి మాట్లాడిపోతారు. అందుకే వాళ్ళు ఇప్పటికప్పుడు ఏ ఊరు వినా ఏ పల్లె వినా నూరు మధ్య ఏదో ఊరంతా చుట్టాలి అన్నారు. అయ్యా అంటే కొడుకు బిడ్డ చూడవయ్యా, ఒక రోజు రెండు రోజులు 5, 6 11 రోజులు నలుపులు వేల కొమ్మ తెచ్చి పుట్టుమక తీసిల్లు. 11 15 రాబా.
కొడుకు పేరే బిడ్డ పేరే కొండంత పని చేస్తా, ఊరాన ఊరు మందికి అన్నదానం చేస్తా. ఎందుకొరకంటే దానముల దానం అన్నదానం గొప్ప, నీళ్ళ దానం గొప్ప. అదే విధంగా ఓ బిడ్డ నేను ఓ అయ్యే చేతులు పెట్టినప్పుడు కాలు గడి కన్యాదానం చేస్తే గొప్ప పేరు అన్నారు. నా ఇంటికాడ పని చేస్తే రాజుల ఇంటికాడ పని చేస్తే రాజ్యం ఆశపడుతుంది, దేశం ఆశపడుతుంది అని వేదం తెలుసా బ్రాహ్మణులు పిలిపించారు. అయ్యా మీరంతా బ్రాహ్మణుసేనా?
ఓ ఎంత బ్రహ్మార్థం, వీళ్ళందరూ నాకు బామ్మాదులే.
వారి మీరంతా అన్నదమ్ములు ఉన్నట్టు బిడ్డ అంతేనా?
అవును కదా.
చిన్న నీ పేరేం? అబ్బో
భారతమ్మ.
మరి నీ పేరే పెరగాలి ఆడలు చూస్తారా?
నా పేరు బామ, నా పేరు బామ సుబ్బమ్మ.
మా సడకుని పిల్లం.
సుబ్బమ్మ గడ్డ గడ్డ ఉన్నారా సుబ్బమ్మ?
అవునమ్మా, నాకా చేసి దిక్కులేదు.
మరి ఎదురైన వాడు
మా మరిది కనిపెట్టి దిక్కులేదు. నా మోడు చచ్చిపోయింది.
ఈ అదు
ఇది అన్ని పెడితే నేను తింటా ఉన్నాను.
బాగున్నా. కానీ అమ్మా నీ పేరు సుబ్బమ్మ, నీ పేరు నాని?
నా పేరు సీతారామయ్య శాస్త్రి.
సీతారామయ్య శాస్త్రి. రాముడి ఇక్కడ సీత ఎక్కడ ఉన్నదో?
ఎక్కడున్నది? పర్వశాలలో వండబెట్టినా.
ఏ యజగారు అయితే అది అట్లా.
అవును, నా పేరు గుండ్లమీది రామయ్య శాస్త్రి.
అయ్యా నీ పేరు నువ్వు ఏంది?
గుండ్లమీది రామయ్య శాస్త్రి.
గున్నది రామాయణ కాదురా.
కాదమ్మా, చెరువు కట్ట కింద నా ఇల్లు అయింది. ఇల్లు ఊగే ఊగేస్తుంది ఊగేస్తుంది అని గుండు మీద కట్టుకున్నా. ఆ కంచె గుండు మీద రామయ్య శాస్త్రి అయింది.
ఓ గుండె డైరెక్ట్ పడిపోయింది. నువ్వు బ్రాహ్మణ. అబ్బో ఈయన
ఏయ్
బ్రాహ్మణసేనమ్మా.
ఏం పేరు?
నా పేరా శ్రీనివాస వర్మ శాస్త్రి వరప్రసాద్ అంటారు.
ఏం పేరు? ఏం పేరా?
శ్రీనివాస వర్మ శాస్త్రి వరప్రసాద్.
గంత పెద్ద మనం అనరా కానీ అయ్యా రాడి సరిపోతుంది. అయ్యా బ్రాహ్మణులారా, గర్భవాసం అందమైన కొడుకు, కొడుకు తోడ బిడ్డ పుట్టింది. అమలా పిల్లలు
నాయనా బ్రాహ్మణోత్తమా, నాకు ఇద్దరు కొడుకుల తోడా నాకు బిడ్డ కావాలంటే సురగల దేవతల పూజలు చేసిన నాయనా మళ్ళా కమల పిల్లలు జన్మించిండ్రు. ఒక కొడుకు పుట్టిడు, ఒక బిడ్డ పుట్టింది. కొంతమంది పుడితేనేమో దురదృష్టము, కొంతమంది పుడితేనేమో అదృష్టమాట. ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఒక్క బిడ్డ ఉన్నది. కీడి గడియల పుట్టిందా, మేలు గడియల పుట్టిందా, ఆవుల గండన, పట్నం గండన, ప్రజల గండాన, అత్తమామల గండన, ఎవరు రాజుల గండన పుట్టిందా బిడ్డ. నాయనా బిడ్డ పేరు పెట్టు అన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణయ్య నాయన చిలకమోయిని మహారాజా, ఓ తల్లి సీతాలదేవి, నీ ఇద్దరు పిల్లలు శుక్ల పక్షమందురు. శుక్ల పక్షం అంటే సూర్యుడు చంద్రుడు ఉదయించినట్టు నీ పిల్లలు జన్మించరు.
అవునవునవునే.
అరే పిల్లల మీద కీడు లేదు. శివుని వరాన ఉడతాలు నీ పిల్లలు. నీ కొడుకు పేరు శివసేనని, నీ బిడ్డ శివలీల శివలీల ఉన్నది. నీ బిడ్డ శివలీల శివలీల ఉన్నది. కొడుకు పేరు శివసేనరాజు, బిడ్డ పేరు శివలీల అన్నడేమో.
అరే రూపుదాకా పేరు పెట్టనా రామరా. అరే పేరు రూపం ఉన్నది రామరా. అదే గడియల పుట్టిన కాబట్టి కొడుకు పేరు శివశీల మహారాజు. బిడ్డ శివని అని పేరు పెట్టినప్పుడు ఆవుదాన గోదానం ఎప్పుడు దానం చేసిర్రు ఆనాడు పట్టుకొని బ్రాహ్మణులు వెళ్ళిపోంగా రాజు ఊరాన ఊరు మది కన్నదానం చేయంగా ఆ తల్లి బంగారు గురించి తొట్టులు కట్టుకుని లాలిపాటలు పాడుకున్నది. ఎప్పటికప్పుడు చూసిన లాలిపాటలు పాడుకున్నాం కన్నతల్లి చూడవమ్మా పండుగ తెల్లారి ఎండగా ఎక్కడో అక్కడ పోతారు. ఆనాడు చూసినవా ఇద్దరు కొడుకులకు లగ్గం చేస్తున్నా కానీ ఇద్దరు కోడలు వచ్చిన కొత్త మాల మీద ఇద్దరు కొడుకులు బల్లకే పోతారు. రాజుల కాలం కాబట్టి రాజుల కాలం కాబట్టి ఆనాడు చూసిన ఇద్దరు కొడుకుల లగ్గమైనా చదువుకునేందుకు ఇద్దరు కొడుకులు బల్లలో పోతారా. ఆనాడు చూడవయ్యే ఇద్దరు కొడుకులు బల్లలో ఉన్నప్పుడు రాజు కడుపు నిండా ఆనందిని కత్తిరికాడికి వెళ్ళిపోయాడు. రామా కొడుకును బిడ్డను చదువుకోమని రాజు కత్తిరికాడికి వెళ్ళిపోంగా ఆ తల్లి సీతాదేవి కొడుకును బిడ్డను ఎత్తుకున్నది. సంకెత్తుకొని వతన బాయం కుడి సంకెత్తుకొని కుడి బాయం ఇయ్యంగా ఆ కొడుకు బిడ్డ కడుపు నిండా పాలిగిన ఇద్దరు పిల్లలు నీలారి కన్నులో నిద్రపోతారు. నీలారి కన్నులా ఒలిగానం అవుతారు. అబ్బా నా కొడుకు నా బిడ్డ వండుకున్నది ఎలా తొట్టెల వండేసి బుక్కెడంత అన్నం తింటానని ఆ తల్లి బాల సీతాదేవి కొడుకును బిడ్డను తీసి తొట్టెలోన వండ పెట్టింది. అనాథల వంట వంటశాలకు చూడు, వంటశాల వేడికైనా కన్న తల్లి వద్ద ఉన్నదా, తల్లి వద్ద ఉన్నదా. అయ్యో రామ రామ, అయ్యో దేవతి రామ, అరే వెంకటేశ బంగాజాస ఆడుకోదా. అయ్యో మూడు నామల వాడ తిరుపతి వెంకటేశ నాయనా. రాను రాను ధనాదనం వంట వంటశాల వేడి గది కంకెడు అన్నం తీసి కంచం వేసుకొని ఆ తల్లి బాల సీతాలదేవి అవ్వరాల అయ్యో అల్లి బిల్లిగా తల్లి అన్నంబు గలబవటనా, అల్లి బిల్లిగా తల్లి అన్నంబు గలబవటనా. కలిపిన అన్నం తీసి తొలి బుక్కలేదు అంగిలల్ల పెట్టబోతంటే ఎవరు కల్లారు చూసి రమ్మలాల 7000 యవనోళ్ళు కల్లారు చూస్తారు అక్కలాల. ఈ 7000 యవనోళ్ళు కల్లారు చూసి ఏమిటే తల్లి సీతాల దేవి, నీకు భూమి మీద బుక్కెడు కూడు బాగలేదు, ఉండ స్థలం లేదు, నిర్వనీయ లేదు, నీ కొడుకును బిడ్డను నువ్వెవల చేతులు పెట్టుకుంటాని ఒకసారి ధర్మార్థం చూపెట్టినప్పుడు ఆ తల్లి సీతాలదేవి తొలి బుక్క అంగిలల్లా పెట్టబోతంటే అవ్వా తొలి బుక్క దారి కింద పడుతున్నదా, అయ్యా తొలి బుక్క దారి కింద పడుతున్నదా. నేను బతకలేను ఉండాలేను భగవంతుడా, నేను బతికి బట్టాగంటాను నాయనా. శివలను
కన్న తల్లి సీతలదేవి చూడు, పిల్లగలకు సరిబారు ఎత్తి పిల్లగల తొట్టెలెత్తమంటలకు గుడి రెక్క గుడి కాలు బేరందరూ వస్తుంది, కళ్ళల్లో ఎవరు కనబడతల్లాట. ఇక నేను బతకలేను ఓ దేవుడో,
ఇక నేను బతకలేను ఓ దేవుడా.
కర్మ తక్కువైనా ప్రాణం పోతే నా కొడుకు శివసేన మహారాజు, నా బిడ్డ శివనీలదేవి. ఇక పొద్దుగొడితీర కాడా బిడ్డున్నదో,
బిడ్డలు
ఇక నా బిడ్డ ఆడవిల్ల ఆడవిల్ల,
నా బిడ్డ ఆడవిల్ల ఆడవిల్ల.
నా బిడ్డ ఆడవిల్ల, నా కొడుకు మగ పిల్లవాడు ఇప్పటికప్పటికల్లు రవ్వలేదా ఆడవిల్ల కావ ఉండాలట. అవగల నాడు పువ్వల్లరు పాలుగల్ల నాడు పాద వల్లరమ్మా. అవ చచ్చిపోతే పువ్వ కరువు, పాలు ఉడిచిపోతే పాతం కరువు. ఆడపిల్లలకి ఎట్లుంటుందని తల మత్త గొప్ప పెద్దది, బట్ట మత్త పాత రూపు, తవరు లేకపోతే సైతాను రూపు, అన్నం లేకపోతే ఆడదానికి కోతి రూపు అన్నారట. నేను ముగ్గురు కొడుకులు ఒక్క బిడ్డను నేను సంబరపడ్డా. ఇక నా ప్రాణం పోతే వీళ్ళు బుద్ధిగానే రాని పిల్లలు అంటే బాయలేరు. నెల వారం వెళ్ళని పిల్లలు ఓ చెంప కొడితే నెత్తురు వారుతాను, ఓ చెంప కొడితే పాలు కారుతాను. 10 పిల్లలు కసి కాలేరు, 3 నెలల పిల్లలు కాలే, ముక్కుల బత్తులు ఆరలేదు. ఇక తల్లి చూడు అమ్మా ఓ దేవుడు, ఇక కంటికి పుట్టడాట కన్న తల్లి. ఇక పిల్లలు చూసుకుంటా.
తల్లెడుతుందో కొడుకే శివసేనరాజ, ఓ బిడ్డ శివనీల దేవి, అవ్వంట విలువ లేదు, నా అత్త విలువ లేదు, బాబంట విలువ లేదు, బ్రహ్మ విలువ లేదు. మా పానం పోతే మా పిల్లలాగమైతరా తాను తలుచుకుంటాను, తల్లి తల మోదుకుంటానట.
అందరు కళ్ళు మూసుకొని నోరు తెరుచుకొని చూడు.
నా ప్రాణం పోతూ ఉంటుందని ఆ తల్లిదండ్రులు తాను తలుచుకుంటే తల మోదుకుంటుంది. కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే కళ్ళల్లో ఎవరు కనబడతారు? ఇప్పటికప్పుడు కళ్ళరు పాలమేటలకి ఎవరు కనబడతారు? 10,000 కళ్ళల్లో భగవంతుడు కనబడతాడా? ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, కోడలు పూలవతి, కోడలు శామంతున్నది. ఇద్దరు కోడళ్ళు విలువాలి, కోడళ్ళ చేతుల పిల్లలు పెట్టి నా భర్త రాజగా తిరుగుడు భర్త తోలు కూడా రమ్మాలని అనుకున్నారు. ఇక కోడాల పూలవతి పూలవతి
పూలవాది పూలవాది
బిడ్డ, ఇక నేను బతకలేనే నా కోడలా.
ఇక నేను బతకలేనే నా కోడలా.
కోడాల శామంతి శామంతి,
చాబంది
కోడాల చాబంతి చాబంతి.
కోడల శామంతి, కోడల పూలవతి, ఇక నేను బతకలేనే బిడ్డు.
కోడలా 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 పూలవతి చేబందన్నప్పుడు ఇద్దరు అక్క ఎల్లాలు చెల్లె ఏందే అయ్యో నిన్న మన అత్త కొండంత పని చేసుకున్నా
అక్కో కొండంత పండుగ పేద పండుగ చేసినట్టు చేసింది ఇంట్లో. మరి కోడలి శాపంత ఉన్నది, కోడలు పులవతి ఉన్నది.
కోడలు పూలవతి ఉన్నది.
కూరగాయలు ఏం తింటారు,
ఏం తింటారు ఎట్టుంటారు?
మరి ఎట్లుంటారు? వాళ్ళ కొద్ది ఆయాలు సాయాలు అన్ని పెడతాం మన ఇంట్లో పండుగ అయినప్పుడు అన్న అత్తలని ఇజ్జత్ ఉందంటే ఎందుకు వచ్చిందో కోడలా అని ఒక్కరు ఇస్తా
మరి ఎందుకు వచ్చిందో ఇలా నిన్న ఇక రావే నిన్న కొండంత పని చేసుకున్నది. మరి నీ దగ్గరికి రాకుండా నా దగ్గర రాలే, నా దగ్గర రాకుండా నీ దగ్గర రాలే, ఎవరి దగ్గర రాలేదు.
కొండంత. నువ్వు చిన్న కోడలు, మెప్పైన కోడలు.
ఇలా కోడలా కోడలా అని మాల మీదకి వచ్చి ఓ దొంగలు పడ్డాడు వెళ్తాది. మరి పోకపోయినా అనుకో, ఓ ఈ ఊరు నా చదువులు ముక్కులు మాసిన మూతులు మాసిన శంపలు మాసిన నా ఈ ఊరు నా చదువులు అనుకుంటారా
అవును, ఏ సంవత్సరం అంటే నెత్తి కొరిగిస్తారే తాటికాలలో వీళ్ళే.
ఎవరు వీళ్ళేది నా నాణ్యత కొరికిచ్చేది. 2-3 గంటల వరకు కూడా ఎక్క బేలడితే పండుగ కొరికిచ్చేదాకా పంట. కానీ మరి కోడలు వచ్చింది, మరి కోడలా కోడలా మన అత్త వెళ్తాంది. మన ఇద్దరం పోవాలా?
పోవాలి మరి, పోకుంటే ఏమనుకుంటారే మంది నా సంవత్సరు.
ఓ మంది కొరకే బాధ పోదామంటాను కొందరు అతను ఇద్దరు కోడలు చూడమయ్యా కోడళ్ళు బయలుదేరనా.
అది కోడలు పూలవతిదేవి, కోడలు చాబంతిదేవి, మా అత్తకేం పని కలిగిందో నిన్నంత కొండంత పండుగ చేసుకున్నదాని సంబరపడుకుంటా ఎట్లా పోతున్నారు? పొద్దు పోతుళ్ళు రెండు పొద్దులే రెండు ఎవ్వన్నా గోపి.
గంగమ్మ హరడ మీద గవ్వలు వేలినట్టు, బందీన పైల మీద గువ్వలినట్టు, పచ్చాని తేని మీద సిలకరాలినట్టు, ఆడుకుంటా పాడుకుంటా ఏడా వస్తారమ్మా. అత్తమ్మ బేటికి రానే వచ్చినారా. కోడలు చాబంది దేవి, కోడలు పూలవతి దేవి, అవి మా అత్తమ్మ ఏమంటుందని నిశాని కర్రలో నిలబడిపోయి అక్కడ.
ఇద్దరి కోడళ్ళ కళ్ళ చూసిందా రాబో, ఇద్దరు కోడళ్ళ కళ్ళ చూస్తలకు కడుపులో దుఃఖం కదిలాడుతాను.
అరే
ఆ తల్లి సీతాదేవి కోడలా పూలవతి, కోడలా శావంతి, ఇక నేను బతకలేను, నా కొడుకు అనగా శివసేన రాదు, నా బిడ్డ శివని నీ చేతులు పెడతా, కరుడు నా వంతు, సాధులు మీ వంతు.
అరే అయ్యో అయ్యో అరే
బిడ్డ 3 నెలల పిల్లలు కాలే ముక్కుల్లో పచ్చదారులే, ఈ పిల్లలు అమ్మని పిలువంగా చూడలేదు, బాబాని పిలువంగా చూడలేదు.
అరే
బిడ్డ పిల్లలు తీసి మీ చేతులు పెడతాను, నీ కాళ్ళు మొక్కుతాను బిడ్డ, నేను నీ కాళ్ళ పట్టుకుంటా బిడ్డ, నేను కడుపులా తాళ పెడతా బిడ్డ, నేను పిల్లారా కొట్టకుంటా బిడ్డ, ఓ పిల్లారా తిట్టకుంటా బిడ్డ, నేను నువ్వల్లా జాదలేను బిడ్డ. కూరలా పూలవంతి కూరలా శావంతి మీ చేతిలో పెడతారు బిడ్డ, మీ కళ్ళ పట్టుకుంటా నా కోడళ్ళ చేతిలో పెడతా, మర్చిపోతురేమో అనుకున్నది.
అయ్యయ్యో
కొడుకొచ్చిన కోడళ్ళు ఓ ఇంటికాడ పుట్టి ఓ ఇంటికాడ పెరిగి ఓ ఇంటికాడ ముడతలు వచ్చిన కోడళ్ళు అందరూ ఒక్క తిరిగి ఉండరు అనుకున్నది. ఇక పిల్లలు తీసినాది అమ్మా, ఇక కోడళ్ళ కళ్ళ మీద వేసే అవ్వా నీ కళ్ళు మొక్కుతాను బిడ్డ, ఇక నా కర్మ తక్కువ బిడ్డ, నేను నీ కాళ్ళు మొక్కుతాను బిడ్డ, కర్మ తక్కువ నీ కాళ్ళు మొక్కుతాను, నీ కాళ్ళ కాడ ఇద్దరు పిల్లగానే ఎత్తే సూర్యుడు ఎర్రెట్ల మరుతుంది, ఎర్ర మరినట్టు పిల్లలు మరుతారు. ఈనాడు మాటలొచ్చే పిల్లలు ఎట్లేదు, అవను ఎక్కడ పోతానవే, అవను ఎందుకు ఏడతాను అడిగేటి పిల్లలు కాదు, పది పిల్లగల్లంటే దేవుళ్ళతోటి సమానం అన్నారమ్మా. కొడలా పూలవతి కొడలా శావంతి నీకు దండం పెట్టి కదబట్టుకుంటే ఇక నేను బతకలేను కానీ మీ మామ రాజగా తిరిగాడు ఉన్నాడు, మామ దగ్గరికి వెళ్ళిపోయి ఇల్లు ఇటు వాయ జరుగు వాయ అత్త బతకనట్టు మామ తోలు కట్టి మామ చేతిలో పిల్లలు పెట్టి ఎవలోగా వెళ్ళిపోతా బిడ్డ నేను.
లంజే ముసల్దానికి దసరా అన్నట్టు ఓ ఇళ్ళ తర్వాత బల్లాల మోసుకొని సురగాళ్ళ దేవతల పూజలు చేసి కన్న లంజం ఆదుకోవాలి, ఆదుకోకపోతే చంపుకోవాలి. ఇది ఎవరి కండవే, ఇది ఎవరి పిండవే, ఎవరి సాట్ల పడ్డదే, ఎవరి కుట్ర దొరికిందే లంజే.
ఎవరికంటే ఎవరి శాతం
మేము అంటే ఈ లంజనా సమితి ఎంతైనా తోటికాడ కూర్చుని ఆడిపించే వయసు మేము అంటే దసరా అన్నట్టుగా
ముసల్దానానికి ఉర్రుగులాడిన సమితి కొడుకు నా బిడ్డగా దొంగలంటే ఏదో అత్త అయినా అత్తలు అని అంటారా?
మనం అందరూ అంట
సాధన చెప్పురా, సాధన
మాటే రాదు, ఇంత మాట బిడ్డ.
ఏంది?
మాట అంటే వస్తుంది బంగారు నోరు.
ఎందుకు మాట అనద్దా?
అనద్దు బిడ్డ.
మీరు రాజుకు మాట మీ పింఛను ఇప్పిస్తాను నేను. పింఛను
సీఎం రేవంత్ రెడ్డి ఎవరనుకుంటా నా మిండడే
సీఎం రేవంత్ రెడ్డి ఎవరనుకుంటారు? నా మీద నాకెందుకు రమ్మిండాడు?
ఉంచుకో రాదే కార్లో
నాకు అగో నాకు లేదు నా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అప్పు ఆయన మూతి ఆయన ముక్కు ఎంత ముద్దుకున్నాడు.
కన్ను కొట్టకుండా చూస్తాను ఇటే.
ఆయన కొట్టరాదు కన్ను, కన్ను కొట్టరాదు ఆయనకు.
అయ్యో రెండు కాలు ముత్తారు కాబట్టి.
నా బాణం పోదు, నా బాణం పోదు అంటారు. గట్ల కాకుండా మరి మీరు అంటే తొట్టకాడు కూర్చుని ఊపే వయసు తింది. ఇవాళ కోడల మామల సాగుగానే ఉన్నది. నా కొడుకులు నా బిడ్డలు చదువుకోమని మాట్లాడతాను. మరి ఇక కోడలకు సంతానం అవుతున్నాయని ఇంకా హైదరాబాద్ తీసుకపోతే ఒక్కొక్క సోదికి 5,000 రూపాయలట. గాడి తీసుకుపోయి గాడి తీసుకుపోయి ఇలా అంటే ఒక సూర్య దొంగలంటే ఇలా వచ్చి ఎందుకు
హైదరాబాద్ దానికి ఎందుకే మరి? అయ్యో లంజ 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 అన్నీ హైదరాబాద్ దానికి ఎందుకే? ఈ సారికాయల గొడ్డ దవాఖాలు ఎత్తారట, 5 రూపాయలు వస్తుంది. 10 కాలు ఎందుకో కంది కిలోలు పెట్టినట్టు పెడతావు.
ఓ పిచ్చిముండ మన గొర్రె బర్ర బర్ర
మంచిగా బోన్లు కొడతానంటే బోన్లో కొడతానట, మంచిగా మిక్సర్ కొడతానట, మంచిగా కొత్త డాక్టర్.
ఎలా అంతేనా? మన కోడలకు కోడలా కోడలా మా కాలు మొక్కుతాను, మా కాళ్ళని మొక్కుతానవే, మా కాళ్ళ నా కాళ్ళ దూపలు నా కాళ్ళకైనా మైసమ్మడి, నా కాళ్ళకు పోజమ్మటి, నాకు ఆ కాళ్ళ కుట్ట
కోడలు అనకు, మా కాళ్ళ నాకలు ఉన్నాయి, మా కాళ్ళు దూపలు ఉన్నాయి, మా కాలం మైసం పట్టిందా, మా కాలం పోషం పట్టిందా, మా కాళ్ళ కుట్టా లేచిందా? లేస్తుంది లంజ, లేస్తుంది. ఇక చెత్త చూసుకుని ముడతాను లంజ నువ్వు.
లేదు అత్త చేసిన ఆయన కుట్టాయి రోజు వచ్చిన పింఛన్ వస్తుంది మాకు 4,000 రూపాయలు పింఛని.
లేస్తుంది ఎట్లా?
సత్యాలు కత్తలే 4,000 వస్తలే
4500. 4000 అగో అత్తలే అంటే 4000.
పింఛన్ బతా?
పింఛన్ చాలా ఎంత వస్తానే కదా లొంజేనా?
అయ్యా 5,000 5,000.
పండ్లు ఊసిపోయినా నీకు పింఛన్ వస్తుందా? ఈ రోజుల్లో పండ్లు ఊసిపోయిన వాళ్ళతో పింఛనేనావా? ఏళ్ళు లేకపోయినా పింఛనే. మరి అట్లా కాకుండా ఒక మాట, ఈ పోరి ఎవరి కాండవా?
అవును.
అవ్వ గంటలు పుట్టి అయ్య గంటలు పుట్టి అయ్య గంటలు పుట్టి అన్నమ్మల గంటలు పుట్టే ఉండేది. అబ్బబ్బా మరేం కాదు మరేం కాదు కూడా చదువుకో చదువుకో అని పోరాలు తీసుకెళ్ళి కాలం చేస్తాను. అవ్వ గంటలు పుట్టింది అయ్య గంటలు పుట్టింది అయ్య గంటలు పుట్టింది అన్నమ్మల గంటలు పుట్టే ఉంటది, అన్నదమ్ముల గంటలు పుట్టింది 10 నెలల గంటలు పుట్టే ఉంటది. ఈ పోరాల మొక్క చూస్తే మా పానం పోదు పోదా పో చెప్పురా.
ఎందుకు పోతుంది పానం?
ఏంది ఎందుకు పోదు?
పానం ఎందుకు పోతుంది?
ఏ పోదు,
అబ్బో నువ్వు అక్కడి నుంచి మీద గెంటుకుంటా గెంటుకుంటా వచ్చి కూర్చొని చెప్తాను.
పానం మాయమే పోతుందా?
నీకే పుణ్యం అంటే
ఇప్పుడే కావచ్చా?
అట్లా కొడతా అంటే
12:30 నేను చెప్పినప్పుడు మరి ఆనాడు చూడమయ్యా వెళ్ళు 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 వెళ్ళు.
12
ఏ చిన్న వీళ్ళు
ఇద్దరు ఓడలు చూడు ఇప్పటికప్పటికప్పుడు ఎవరైనా చేతులు కడితే సప్పాట్లు మూతులు కడితే ముచ్చట్లాట. చేతులు కడితే సప్పట్లు అయితే మూతులు కడితే ముచ్చట్లయితే కళ్ళ కత్తు నోట్ల వెళ్ళలు కుక్కిట్ల విత్తలు పాపగారు కోడళ్ళు పండాగ ముందిల్లాట. అత్తదుడు సీతాదేవి కుడు అంటే పండుగ అంటది. ఆ పాపగారు వాళ్ళు గన్ని మాటలు పెట్టి పెట్టి దెబ్బలు పెట్టినప్పుడు ఇద్దరు మిగల బాబ కట్టుకున్నది బాలా సీతాలదేవి. ఓ బిడ్డ శివనీల కొడుక శివసేన రాజు నా పాపగారు గర్భాన్ని ఏం పుడుక పుట్టిల్లు కొడుక. ఇక నా పానం పోతుందో ఉంటుందని పిల్లగాళ్ళ బాబ కట్టుకొని ఇక నా భర్త ఏ రంగ వస్తాడు అని ఇక ఆది నారాయణుడా నారాయణు ఆదినారాయణుడా నారాయణ. ఓ నానా శివసేన సిలిగిపోయిన రాజా ఏ రంగ వస్తాడు నా భర్త ఏ రంగ వస్తాడు పిల్లల బాబ కట్టుకొని సాగు జరుచుకుంటా తల మోదుకుంటుంది. అవ్వా భర్త వద్ద రాక నాకు ఓ దేవుడా ఎదురు చూస్తా ఉన్నదాట ఓ దేవుడా.
రాజు సిలికమోని మహారాజు ఎర్రబట్ట వాటిని చూసిన రాజదేశ బంధు పెట్టుకున్నాడు. మరి భార్య చేది అన్నానికి అందరా పట్టనా?
ఏ చిన్న.
అలాగే పిల్లగాళ్ళకి అనిపిస్తాను.
ఇది ఈడ కొడుతుంది కోజా, ఈ కోజా ఈడ కొడుతుంది నీకు.
నీళ్ళు కొత్త మీద నీళ్ళు దిగు, నువ్వు కూడా దిగు.
అరే గారాజు సిలికమోని మహారాజు కచ్చిరు బంధు పెట్టుకున్నాడు. ఎల్లమ్మా ఇంటికి పోతారని ఆనాడు చూడు తన తందాన్ని ఎర్రబట్ట ఒకటి. అరే రాజు బయలు వెళ్ళిండు రారామామో అదేమామా. రాజు బయలు వెళ్ళిండు రారామామో అదేమామో. వచ్చిన తాతందాని ఇంటికి వచ్చే వరకు చూడు మరి ఇద్దరి పిల్లలు గ్యాని గ్యారోదన పెడతారు. గా పిల్లల ఏడు పైన నారామావో అదేమావో. పిల్లల ఏడు పిలుకుంటే ధనాదని ఇంటికొచ్చే వరకు ఇద్దరి పిల్లల ముంగటేసుకొని వల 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 పోతందే అమ్మా. భార్యని కళ్ళ చూసిండు రామో రాఘవ. బామ సీతాలదేవి 9 నవమాసాలు మోచి సారడు రక్తం పురుషుడు చేసి పురుషుడి రక్తం పుట్టినట్ల బరువు.